ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మేషరాశి వారికి యథార్థంగా ఈ అక్టోబర్ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. గత నెల కంటే కూడా ఈ మాసము చాలా చాలా అనుకూలంగానే ఉంది. ఆరోగ్యపరంగా బాగుంది, ఆర్థిక పరంగా చాలా చాలా బాగుంది. అలాగే న్యాయ సంబంధమైనటువంటివి ఎవరికైనా సరే ఇంతకుముందు ఏదైనా సరే ఇబ్బంది పెట్టి ఉన్నటువంటి అంశమైనా ఈ నెల మాత్రం మీకు యథార్థంగా దానికి సంబంధించి చాలా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఇప్పుడు స్థిరాస్తి విషయమే ఎవరైనా సరే కొనాలి, ఏది స్థలం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఇల్లు కావచ్చు, కొనాలి అనుకున్నటువంటి వాడికి ఈ మాసంలో దానికి సంబంధించినటువంటిది ఏదైనా సరే మనం కొనాలి అని చెప్పేసి నిర్దిష్టంగా అనుకొని ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అలాగే వీళ్ళు ఈ మాసంలో విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వాళ్ళకి కూడా చాలా చాలా అనుకూలంగానే ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, మన వాళ్ళు ఎవరైనా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ మాసం మొత్తం దుర్గామాతను ఎక్కువగా ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. దీంతో పాటుగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, దుర్గా అమ్మవారిని ఆరాధించటము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రతిరోజు కూడా చదవటము మీకు ముఖ్యంగా చెప్పవలసినటువంటిది. ఈ పరిహారాలు అనేది చేసుకుంటే యథార్థంగా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో ఆనందదాయకంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా సంతోషంగా గడపగలుగుతారు. అలాగే ధనానికి కూడా లోటు అనేటువంటిది ఉండదు. వీరు ఏ పని చేపట్టినా సరే విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఇంతకు ముందు కంటే కూడా చాలా మెరుగైన ఫలితాలు అనేటువంటివి అన్ని విధాలుగా కూడా పొందగలుగుతారు. మీ కెరీర్కి అధిపతి ఈ నెలలో తన సొంత స్వక్షేత్రంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. అది మీ కెరీర్కి సంబంధించి అన్ని రంగాల్లో కూడా మీరు విజయాన్ని సాధించే అవకాశము ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ మాసము మరి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ రాశిలోని వారి అందరికీ కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. దాంతో వాళ్ళు చాలా ఆనందంగా గడపగలుగుతారు. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మాసము అయితే వీళ్ళు దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటము, దుర్గా అమ్మవారికి ప్రతి మంగళవారము కూడా పులిహోర నైవేద్యం పెట్టడము, శుక్రవారం నాడు క్షీరాన్నము, పాయసము అలా ఏదైనా ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి, శివుడికి అభిషేకము అనేది కూడా తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. ప్రతి సోమవారం కూడా శివుడికి అభిషేకం చేయడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ప్రతి రోజు కూడా ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించారు అని అంటే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ మిథున రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ మాసంలో ఈ రాశి వారు ఎవరికి కూడా మాట ఇవ్వటము అనేటువంటిది చేయవద్దు. ప్రామిస్ చేయటము, మాట ఇవ్వటము అలాంటి వద్దు. అలాగే వాగ్వివాదాలకి దిగకపోవటం చాలా చాలా మంచిది. మరి మీరు ఈ మాసం మొత్తం కూడా తప్పనిసరిగా అంటే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, మరి జాబ్ హోల్డర్స్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటాయి. ఆ చెట్టుకి మొదట్లో నీళ్లు పోయటము అనేది చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా వీళ్ళు ప్రతిరోజు కూడా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే ఆ చెట్టు మొదటిలో నీళ్లు పోయటము అనేటువంటిది చాలా చాలా చక్కని పరిహారం నాన్న. అలాగే ఆ రెండు కలిసి మా దగ్గరలో లేవమ్మా, మరి ఇంకే పరిహారము అని అంటే ఓన్లీ వేప చెట్టు ఉన్నా సరే ఆ వేప చెట్టు మొదట్లైనా నీళ్లు పోయండి, ప్రతిరోజు పోయండి నాన్న. అలాగే మీరు ఈ మాసం మొత్తం కూడా ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే అందరూ కూడా ఈ రాశిలోని వారు శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ప్రతిరోజు ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం మంచిది. వీలైతే మీరు శివుడికి అభిషేకము అనేది కూడా చేయడము చక్కని పరిహారము. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా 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 అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది ఈ మాసము. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, చాలా సంతోషంగా గడపగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ వ్యాపారస్తులైనా సరే గౌరవప్రదంగా ఈ మాసం మొత్తం కూడా డబ్బు సంపాదన అనేటువంటిది వైభవంగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా ఒక చక్కని నిర్ణయము అనేది మీరు తీసుకోగలుగుతారు. అలాగే ఈ మాసము మొత్తం కూడా మీరు ప్రతిరోజు లలిత సహస్ర నామావళిని పఠించటం చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటము, ఓం దుమ్ దుర్గా ఏ నమః, ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. అలాగే పాలల్లో కొద్దిగా పంచదార అనేది వేసి, అంటే పంచదార కలిపినటువంటి పాలను మర్రి చెట్టు మొదటిలో గనక పోసి వస్తే ఇంకా ఇంకా శుభ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశం సింహరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త పడడము అవసరము. చాలా జాగ్రత్త అనేటువంటిది మాత్రమే ఈ మాసంలో సూచన చేస్తుంది. అలాగే కొంచెం ఉద్యోగ విషయంలో కూడా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ పర్వాలేదు, ఉద్యోగము అనేటువంటిది స్థిరంగానే ఉంటుంది, భయపడాల్సిన అవసరమైతే లేదు. ఆర్థికంగా కూడా భయపడాల్సిన అవసరం లేదు, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు మునుపు ఏ విషయం గురించైనా మీకు ఎవరితోటైనా సరే మనస్పర్ధలు కావచ్చు, లేదా మాట మాట పెరగడం విషయం కావచ్చు, అలాంటివి ఏమైనా జరిగి ఉండి ఉంటే ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో అది క్లియర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీకు మానసికంగా చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసము. అయితే సింహరాశి వారు కాస్త ఈ మాసంలో కొంచెం మాట్లాడే ముందు కొద్దిగా జాగ్రత్త వహించి ఎదుటి వాళ్ళతో మాట్లాడటము చాలా మంచిది. అలాగే చక్కని పరిహారం విషయానికి వస్తే ప్రతి శనివారం కూడా ఈ మాసంలో నాలుగు శనివారాలు, ఐదు శనివారాలు, ఎన్ని శనివారాలు వచ్చినా ఆంజనేయ స్వామి వారి గుడిలో కొబ్బరికాయ కొట్టి రావటం అనేది చాలా చాలా మంచిది. అలాగే ఒక శనివారం నాడు మాత్రం తప్పనిసరిగా తమలపాకులతోటి అర్చన పూజ చేయటము అని అంటాము. తమలపాకులతోటి అర్చన చేయించుకోవటం ఒకటి కూడా చాలా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యా రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకు అనంటే కొంచెం మాట్లాడే ముందు కాస్త జాగ్రత్త వహించడం అవసరము. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ఎక్కువగా ఎదుటి వ్యక్తులతో మాట్లాడే ముందు మాత్రమే జాగ్రత్త వహించడం అవసరం. మాట మాట పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మాత్రం చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అంటే శివ పంచాక్షరి మంత్ర జపాన్ని జపిస్తూ ఉండటము అనేది చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా మరి విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ మాసము చాలా ఆనందంగానే ఉండగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకు కూడా పర్వాలేదు, మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మరి తప్పనిసరిగా చేయవలసినది అన్నప్పుడు శివుడికి అభిషేకము అనేది చేయడము వీలైన అంటే ప్రతిరోజు చేయడం చాలా చాలా మంచిది. కుదరకపోతే కనీసం సోమవారం నాడో శనివారం నాడైనా సరే చేయడము. చేసిన తర్వాత ఆ అభిషేకానంతరం కొంచెం బెల్లం నైవేద్యం పెట్టండి. బెల్లము అనేటువంటిది కొంచెం బెల్లం నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా వీరు ఈ రాశిలోని వారు లలితా సహస్రనామావళిని చదవడము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటము కూడా చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ తులారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా మిశ్రమంగానే ఉందని చెప్పవచ్చు. అలాగే ఎవరితో అయినా సరే మాట్లాడే ముందు కూడా వీరు ఎక్కువ జాగ్రత్త వహించడం అనేది అవసరము. అంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం, అవతల వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏది మాట్లాడినా అందులో అవతల వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడటం చాలా చాలా మంచిది. అలాగే మీకు కుటుంబ విషయము అని అంటారు, అందులో కూడా కుటుంబ విషయాలు అనేటువంటివి కూడా బయట ఎవరి దగ్గర ఏది కూడా చర్చించకపోవటం చాలా చాలా మంచిది ఈ రాశివారు. ఉద్యోగ విషయంలో మాత్రం వీరికి అన్ని విధాలుగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. అంటే ఈ మాసంలో మధ్య నుంచి చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే పదిహేను పదహారు తారీఖుల నుంచి ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారు తప్పనిసరిగా ఈ మాసం మొత్తం కూడా లలితా సహస్ర నామావళిని పఠించటము, అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటము చెప్పదగ్గ సూచన, చక్కని పరిహారము ఇది. అలాగే ఒక మంత్రము అన్నప్పుడు వీరు ఈ మాసం మొత్తం కూడా ఓం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం మంచిది. ఓం మహాలక్ష్మై నమః ఈ మంత్రాన్ని తప్పనిసరిగా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా మిశ్రమంగానే ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ప్రధానంగా ఉద్యోగస్తులు వారు ఎదుటి వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరము. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముందు ఈ పదిహేను రోజుల కంటే ఆ తరువాత అంటే ఈ మధ్య నుంచి మాత్రము, ఈ మాసం మధ్యలో నుంచి మాత్రం అద్భుతంగా కలిసి వస్తుంది. అత్యధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. వ్యాపారస్తులు చాలా ఆనందంగా గడపగలుగుతారు కుటుంబ సభ్యులతోటి. అలాగే బయట ఆగిపోయిన ధనము ఉండి ఉంటే అవి కూడా తిరిగి వచ్చే అవకాశం కూడా కొంచెం కొంచెంగా తిరిగి వచ్చే అవకాశం కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవటము అనేది చాలా మంచిది. అలాగే ప్రతి మంగళవారము పులిహోర కానీ లేదా ఒక తీపి పదార్థము ఎరుపు రంగు కలిగినటువంటిది, అంటే రవ్వ కేసరి, ఎరుపు రంగు వేసి రవ్వ కేసరి, అలా ఏదైనా ఎరుపు రంగు కలిగినటువంటి తీపి పదార్థము అది కానీ పులిహోర కానీ ఈ రెండు నైవేద్యం పెట్టడం, ప్రతి మంగళవారం కూడా నైవేద్యం పెట్టించి అక్కడ భక్తుల కొంతమందికి ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. వీరు ఈ మాసము మొత్తం కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించడం చాలా చాలా మంచిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము. ధనస్సు రాశి వారికి ఈ మాసము యథార్థంగా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొదటి సగము అంటే మాసంలో మొదటి సగము అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు యథార్థంగా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. స్టూడెంట్స్ అంటే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు కూడా యథార్థంగా వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అత్యధిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందున మెడికల్ సెక్షన్ వాళ్ళు ఇంకా ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఇంతకు మునుపు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చి ఉన్నాము అని అంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు వీరికి ఈ మాసంలో ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు పూర్వం కంటే కూడా ఎక్కువగా కలిసి వస్తుంది. వీరు వీలైనంత వరకు ప్రతి గురువారము కూడా మరి దత్తాత్రేయుడి దర్శనము అనేది చేసుకోవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడము, గోమాతకి ఆహారము తినిపించటము చాలా చాలా మంచిది. వీరికి మానసిక ప్రశాంతత అనేటువంటిది కూడా ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. మరి ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఎక్కువగా కలిసి వస్తుంది. ఇంతకు మునుపు ఉద్యోగము అయ్యో ఇంకా రాలేదు అని బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉన్నా వాళ్ళు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా వారికి యోగదాయకంగా ఉంది అనే చెప్పవచ్చు. వీరు ఈ మాసం మొత్తం కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు వందల సార్లు జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. మకర రాశి వారికి ఈ మాసము యథార్థంగా శుభ ఫలితాలు కలిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఆ విషయంగా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. వీరు ఇంతకు మునుపు ఏ విషయమైనా ఎక్కువగా బాధ కలిగించేటువంటి విషయం ఏదైనా ఉండి ఉంటే దానికి సంబంధించి కూడా ఫ్రీ అవ్వటము అని అంటారు. దానికి సంబంధించి కూడా వీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటము అనేది వీరికి చెప్పదగిన చక్కని పరిహారము. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకుని కాసేపు ప్రశాంతంగా ఆ గుడిలో కూర్చుని హనుమాన్ చాలీసాను చదవాలి. ఒక్కసారి సరే హనుమాన్ చాలీసాను చదివి ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి వస్తే తప్పనిసరిగా మీకు మానసికంగా వీళ్ళు చాలా చాలా ఆనందంగా ఉండగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. అన్ని విధాలుగా కూడా వీరికి చాలా యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చు. ఇప్పుడు తెలియజేసే అంశము కుంభరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. అలాగే వీరు ఈ మాసంలో కరెక్ట్ సమయానికి కరెక్ట్ నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు. అలాగే శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శుభవార్త ఒకటనే కాదు, శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. సంతానానికి సంబంధించి కూడా శుభవార్త వినే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు మరి ఈ రాశి వారు విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు ఈ మాసం అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే తప్పనిసరిగా మరి వీరు మంగళవారం నాడు, ఒక మంగళవారం నాడు కనీసం ఒక మంగళవారమైనా తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి గుడిలో కొబ్బరికాయ సమర్పించడం, అంటే కొబ్బరికాయ కొట్టడం అని అంటారు, కొబ్బరికాయ సమర్పించటం, పులిహోర నైవేద్యానికి సమర్పించటం, నైవేద్యం పెట్టించి కొంతమందికి ప్రసాదం పంచాలి, అది ఒకటి చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా వీళ్ళు ఈ మాసంలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు, నాలుగు శనివారాలు, ఐదు శనివారాలు, ప్రతి శనివారం కూడా వీరు ఈ మాసంలో మాత్రం ఆంజనేయ స్వామి వారికి ఒక శనివారం, అంటే అన్ని శనివారాలు తప్పనిసరిగా వీలైనంత వరకు కొబ్బరికాయ కొట్టడానికి ప్రయత్నం చేయండి ఆంజనేయ స్వామి వారి గుడిలో. ఒక శనివారం నాడు మాత్రం తమలపాకులతోటి అర్చన అని అంటాం, ఆకు పూజ అంటాం. అది ఒక శనివారం రోజున విశేషంగా తప్పనిసరిగా మీరు జరిపించండి. అన్ని గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగిపోయి ఆనందంగా గడపగలుగుతారు. ఈ మీనరాశి వారికి ఈ మాసము మిశ్రమంగా ఉందనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో, ప్రధానంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించటము అనేటువంటిది అవసరము. అలాగే స్థిరాస్తికి సంబంధించి కూడా ఒక నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు తప్పనిసరిగా. అది స్థిరాస్తి సమకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించి కూడా శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఈ రాశి వారు మాత్రము ప్రతి మంగళవారము కూడా ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. నాగప్రతిష్ఠ అనేవి కూడా చేసి ఉంటాయి. ఆ వాటి దగ్గరికి అక్కడికి వెళ్ళినా సరే పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి మరి ఆ నాగప్రతిష్ఠ చేసి ఉన్నటువంటి నాగశిలకి ఆవు పాలతో అభిషేకం అనేది చేయండి. వీలైనంత వరకు కూడా ఈ మాసంలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు ఆ విధంగానే చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు శనగ గుగ్గిళ్ళు అని చెప్పుంటే ఆ శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టించి ప్రసాదం కూడా పంచండి. గణపతి గుడి కానీ దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, ఎక్కడైనా ఏ వారమైనా పర్వాలేదు, ఈ వారమే నిర్దిష్టంగా చేయాలి అని కాదు. శనగ గుగ్గిళ్ళు పంచటము అనేది ఇంపార్టెంట్. గురువారం కావచ్చు, మంగళవారం కావచ్చు, అట్లా శనగ గుగ్గిళ్ళు అనేవి మాత్రం తప్పనిసరిగా పంచండి. ఆ విధంగా చేయటం వలన మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం శరవణ భవ ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శరవణ భవ ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి నాన్న. అలాగే మంగళవారం నాడు ఎర్రని పువ్వులతోటి దుర్గా అమ్మవారిని ఆరాధించండి. అంటే దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుతూ ఎర్రని పువ్వులు దగ్గర పెట్టుకొని ఒక్కొక్క పువ్వు దుర్గా అమ్మవారికి సమర్పించటం, ఓం దుమ్ దుర్గాయ నమః అని ఒక ఎర్రని పువ్వు సమర్పించటం. అలా నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది పువ్వులు అనేవి సమర్పించండి. లేదా దుర్గా అష్టోత్తర శతనామాలు చదవటం కావచ్చు. మీరు అలా చేశారు అని అంటే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికపరంగా కలిసి వస్తుంది, మానసిక ప్రశాంతత అనేది కూడా పొందగలుగుతారు.